హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు నేను 2 కప్పుల పుట్నాల పప్పుతోటి chekkaralu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఇలా అటుకులతోటి ఒకసారి ట్రై చేయండి. చాలా క్రిస్పీగా చాలా కరకరలాడుతూ వస్తాయండి. ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి 2 కప్పుల వరకు అటుకులు వేసుకున్నానండి. నేను తీసుకున్న ఈ కప్పుతోటి 2 కప్పుల వరకు వేసుకున్నాను. ఇప్పుడు ఈ అటుకుల్ని కలుపుతూ 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకున్నామంటే మాడకుండా ఉంటాయి. ఇలా చేసుకున్న తర్వాత కొంచెం చల్లారనిచ్చిన తర్వాత మిక్సీలో వేసేసుకోవాలండి. ఇలా మిక్సీలో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకొని జల్లించుకోవాలండి. జల్లెడలో వేసేసుకున్నాను పిండిని. మీకు నూక కనుక ఎక్కువ వచ్చిందనుకోండి 2-3 సార్లు మిక్సీలో వేసేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత పుట్నాల పప్పును కూడా ఒక కప్పు తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. అటుకులు జల్లించిన తర్వాత మిగిలిన నూక కూడా అందులోకి వేసేసుకున్నాను. వాటిని గ్రైండ్ చేసుకున్న తర్వాత జల్లెడలో వేసుకొని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పున్నర వరకు వరిపిండిని తీసుకున్నానండి. 2 కప్పుల అటుకులకి కప్పున్నర వరిపిండిని తీసుకొని వరిపిండిని కూడా జల్లించుకొని పెట్టుకున్న తర్వాత ఇందులోకి ఒక గ్లాసున్నర వరకు వాటర్ని తీసుకొని హీట్ చేసుకోవాలండి. హీట్ అయినాయి కదా, మంట ఆపేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు మనం జల్లించుకున్న పిండిలోకి స్పూన్నర వరకు ఉప్పు వేసుకున్నానండి. ఒక స్పూన్నర వరకు కారం వేసుకున్నాను. మీ టేస్ట్కి తగినట్టు మీరు కూడా వేసుకోండి. ఒక స్పూన్ వరకు వామను తీసుకొని ఇలా నలిపేసి వేసుకున్నానండి. 2 స్పూన్ల వరకు పేరు నెయ్యి వేసుకున్నాను. మీ దగ్గర నెయ్యి లేకపోతే కనుక పచ్చివెన్నపూస కానీ కొంచెం నూనె కానీ వాడుకోవచ్చండి. ఇలా పిండిలో మొత్తం కలిసిపోయే వరకు ఒక 2 నిమిషాల పాటు బాగా కలిపేసుకోవాలండి. ఇందులోకి మనం హీట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని కొంచెం కొంచెం వేసుకుంటూ చేతితోటైతే కలుపుకోవద్దండి. కొంచెం వేడిగా ఉంటాయి కాబట్టి ముందు గరిటెతోటి కలిపేసుకోవాలి. ఇట్లా గరిటెతోటి కలిపేసుకున్న తర్వాత పిండిని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టామంటే చల్లారిపోతుంది. చల్లారిన తర్వాత మనం చేయి పెట్టేసి కలిపేసుకోవచ్చు. చూసారు కదా, పిండి అయితే చల్లారిపోయిందండి. ఇప్పుడు చేయి పెట్టేసి పిండినంతా కలిపేసుకున్నాము. ఇప్పుడు ఇందులోకి ఇంకొంచెం మిగిలిన వాటర్ని యాడ్ చేసుకొని పిండిని బాగా కలుపుకోవాలండి. చేతితోటి రబ్ చేస్తూ కలుపుకోవాలి.
ఇలా రౌండ్గా రోల్ చేస్తూ కలుపుకున్నామంటే పిండి అనేది సాఫ్ట్గా వస్తుంది. ఈ పిండిని ఇట్లా పూరీ పిండిలాగా కలుపుకున్న తర్వాత దీనిపైన ఒక మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఈలోపు బాండీ పెట్టేసుకొని ఆయిల్ని హీట్ చేసుకుందాము. ఒక బాండీ పెట్టేసుకొని అందులోకి తగినంత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం చక్రాల గిద్దెలోకి పిండిని అయితే వేసుకుందామండి. ఇలా చిన్న చిన్న ముద్దలు చేసుకొని పిండిని అయితే పెట్టేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకొని చక్రాలు అయితే వత్తేసుకుందామండి. నేనైతే పెద్ద చక్రాలు చేసుకుంటున్నానండి. మీకు కావాలంటే చిన్న చిన్న చక్రాలుగా కూడా చేసేసుకోవచ్చు. చూసారు కదా, చక్రాన్ని అయితే వేసేసుకున్నానండి. దీన్ని ఒకవైపు నుంచి రెండో వైపుకు తిప్పి వేసుకున్నామంటే కనుక చక్రం అనేది నూనెలో బాగా ఫ్రై అయిపోతుందండి. కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసి పక్కన పెట్టేసుకుందాము. మళ్ళీ అదే బాండిలోకి అలానే చక్రాలు తీసుకుని పిండినంతా చేసేసుకున్నానండి. నాకైతే చాలా బాగా వచ్చాయండి chekkaralu. నేను తీసుకున్న పిండికి ఇన్ని chekkaralu అయితే వచ్చేసినాయి. నాకైతే కరకరలాడుతూ చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చినాయండి. మీరు కూడా ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఇలా అటుకులతోటి కొత్తగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.